Hi friends, hello, welcome to my channel. నేను మీ కవిత. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నా టైలరింగ్ ఎక్స్పీరియన్స్ మీకు చెప్పాలి అనుకుంటున్నాను. నేనైతే ఓ తెగ పెద్ద బిజీ టైలర్ అయితే కాదండి. కాకపోతే చుట్టుపక్కల ఉన్న వాళ్ళ బ్లౌజెస్, నా బ్లౌజెస్ వరకు నేనైతే స్టిచ్చింగ్ అనేది చేస్తాను. అసలు నేను ఎటువంటి టైంలో నేర్చుకున్నాను అని చెప్పాలనుకుంటున్నాను ఈ వీడియోలో. మీరైతే ఇటువంటి మిస్టేక్స్ అయితే అస్సలు చేయొద్దండి. నాకు కొంచెం ఇంట్రెస్ట్ ఉండేదండి టైలరింగ్ అంటే. ఎలా అంటే నా బ్లౌజెస్ వరకు నేను డిజైన్ చేసుకోవాలి అని నాకైతే ఎప్పుడు అనిపిస్తూ ఉండేది. ఎందుకంటే నాకు కొంచెం బ్రాడ్ నెక్స్ వేసుకోవడం ఇష్టం, డీప్ నెక్స్. మా మదర్ అయితే స్టిచ్చింగ్ అయితే అలా చేయరు, మా హస్బెండ్ ఏమన్నా అంటారేమో అనేసి అలా చేయరనమాట. అప్పుడు నాకు అనిపించేది. అది కాక మేము టౌన్లో ఉంటున్నాం కదా, టైలరింగ్ అనేది నేర్చుకుంటే ఇక్కడ టౌన్లో ఎక్కడికి వెళ్ళి ఇవ్వాలి, లేదంటే ఏదైనా చిన్న చిన్నవి చినిగిపోయినా అట్లా కుట్టుకోవాలి అన్నా కూడా మనకి కొంచెం ఎక్స్పీరియన్స్ అనేది ఉంటే మన ఇంట్లో నా వర్క్స్ నేను చేసుకోవచ్చు అన్నట్లుగా అనుకున్నాను. కానీ నేను సెలెక్ట్ చేసుకున్న టైం రాంగ్ అండి. ఎలాగా అంటే నేను డెలివరీకి వెళ్ళాను. డెలివరీకి వెళ్ళిన దాన్ని వెళ్ళినట్లుగా ఉండకుండా బాబు డెలివరీ, నాకు బాబు పుట్టాడు, డెలివరీ అయింది. తర్వాత నేను బాలింతం కదండి, అప్పుడు గమ్ముగా ఉండకుండా నాకు నార్మల్ డెలివరీ అవ్వటం వల్ల నేను అంతా ఒక 15 డేస్కి రికవరీ అనేది అయ్యింది నాకు మొత్తం హెల్త్. అలాగా గమ్ముగుండకుండా బోరింగ్గా ఉంది బోరింగ్గా ఉంది అంటూ మా మదర్ టైలర్ అండి, బోరింగ్గా ఉంది నేను మిషన్ నేర్చుకుంటాను అట్లా ఇట్లా. అది కాక మా మదర్ దగ్గర ఎక్స్ట్రా మిషన్ అయితే ఉంది, వద్దు వద్దు అంటున్నా కూడా వినకుండా మిషన్ ఎక్కడం, కుట్టడం, మా మదర్ ఏదైనా కుడుతుంటే చూడటం, నేను సేమ్ అలా కట్ చేయటం, ఇట్లాంటివైతే కొంచెం కొంచెం చేస్తూ ఉండేదాన్ని. మా మదర్ అయితే వద్దమ్మా వద్దు, బాలింతగా ఉన్నావు, అసలు ఇట్లాంటి పనులు అవి పెట్టుకోవద్దు, ఆ తర్వాత నువ్వు బాబు కొంచెం పెద్ద అయిన తర్వాత నేర్చుకుంటే నేర్చుకుందువు కానీ ఇప్పుడైతే ఏం అవసరం లేదు, ఇట్లాంటి పనులు అస్సలు చేయొద్దు అని చెప్పింది. నేనే మొండిగా వినకుండా లేదు లేదు నేను నేర్చుకుంటాను అది ఇది అని చెప్పి నాకు నేర్పిస్తావా లేదా అని పట్టుబట్టి మరీ ఆమెను బలవంతం పెట్టి కటింగ్ చేపించుకోవటం, కట్ చేపించుకొని కుట్టడం, ఇట్లాంటి పనులు అయితే చేశానండి. దాని ఎక్స్పీరియన్స్ తర్వాత నాకు చాలా ఇయర్స్గా ఇప్పటికీ కూడా చూపిస్తూనే ఉంది. అనవసరంగా నేర్చుకున్నాను అనిపించింది నాకు టైలరింగ్ అనేది. నిజమండి, ఆ రోజు కేవలం నా వరకే కుట్టుకోవాలి అనుకున్నాను నేను. ఈరోజు చాలామంది అయితే బ్లౌజెస్ అయితే తీసుకుంటున్నాను. ఇది లైఫ్లో గుడ్డే, బ్యాడ్ అని నేనైతే ఎప్పుడు అనుకోను. ఎందుకంటే నాకు రూపాయి సంపాదించుకుంటున్నాను నాకు నేను, ఒకరి కింద నేను బతకకుండా నాకంటూ నేను సంపాదించుకుంటున్నాను, నా అవసరాలు అవి నేను తీర్చుకుంటున్నాను.
కానీ నేర్చుకున్న టైం రాంగ్ కాబట్టి హెల్త్ ఇష్యూస్ అయితే వచ్చాయండి. దానివల్ల నాకు నడుము నొప్పి, సడుగు నొప్పి అవైతే వచ్చాయి. నేను ఒక్కొక్కసారి సరిగ్గా కూడా నిద్రలేసి అస్సలు నడవలేను. ఆ గోడ ఈ గోడ పట్టుకొని నడుస్తూ ఉంటాను. అది ఇప్పుడిప్పుడే రికవరీ అనేది అవుతూ ఉంది. అట్లాంటి రాంగ్ టైంలో తీసుకోవద్దండి. బాబు కొంచెం పెద్ద అయినాకైనా నేర్చుకోండి. లేదా మీకు ఆల్రెడీ బిఫోరే నేర్చుకోవాలి అనుకుంటే మ్యారేజ్కి బిఫోర్నే నేర్చుకొని పెట్టుకోండి, ఎప్పటికైనా ఉంటుంది. పని అనేది ఎప్పుడు చేతిలో ఉంటే అది మనకి బెనిఫిట్ అండి. ఇట్లా అయితే నేను నేర్చుకున్నాను. అప్పుడు మా కొన్ని రోజులకి ఇంకెప్పుడు ఇంకా నేను నెల్లూరుకి, అంటే మేము నెల్లూరులో ఉంటాము, అక్కడి నుంచి బాబుని తీసుకొని థర్డ్ మంతే వచ్చేసాను. నాకు నార్మల్ డెలివరీ అవ్వటం వల్ల. వస్తూ వస్తూ నేను ఏ మిషన్ అయితే తొక్కుతున్నానో ఒక ఎక్స్ట్రా మిషను, ఆ మిషన్ని దాంతోపాటు తీసుకొచ్చానండి. నాతో పాటే తీసుకొచ్చుకున్నాను. ఎప్పుడైనా చినిగిపోయినవి కుట్టడం, లేదా నేను ఎక్కడ కటింగ్ మర్చిపోతానో అనేసి ఏదో ఒక బ్లౌజెస్ కట్ చేయటం, కింద ఓనర్ ఆంటీ వాళ్ళవి అట్లా ఇట్లా పక్కింటి వాళ్ళవి, వాళ్ళ ఎంకరేజ్మెంట్తో కూడా నేను బ్లౌజెస్ అనేది కుట్టడం స్టార్ట్ చేశాను. కానీ ఎప్పుడు ఎవరి బ్లౌజ్ అయితే చెడిపోలేదు కాబట్టి మా మదర్ బెస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట. సింపుల్గా నేర్పించేశారు. సింపుల్ సింపుల్ టిప్స్ తోటి నేర్పించారనమాట నాకు కటింగ్ అనేది. ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది అది. కొంచెం చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు కూడా హ్యాపీగా కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. అలాగా నేర్చుకున్నాను నేనైతే. మీరు ఎవరైనా టైలరింగ్లో రావాలి, నేర్చుకోవాలి, ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే మాత్రం, బాలింతగా ఉన్నాను పర్లేదు, నేను ఖాళీగా ఉన్నానులే, ఈ టైంలో నేను నేర్చుకుంటామని మాత్రం అస్సలు అనుకోవద్దండి. నా లైఫ్లో చాలా ఎక్స్పీరియన్స్ అయిపోయాను నేను. ఆ పెయిన్స్ అసలు నేను చెప్పలేను, అనవసరంగా నేర్చుకున్నాను అబ్బా అనిపించింది. తర్వాత నేను చిన్న మిషన్, అది మెరిట్ చిన్న మిషన్ ఉంటుంది కదా, ఆ చిన్న మిషను. తర్వాత వచ్చి నేను మళ్ళీ మెరిట్ పెద్ద మిషన్ విత్ మోటార్ తీసేసుకున్నాను. అలా తొక్కలేక కాళ్ళు నొప్పులు అట్లా వచ్చేసేవన్నమాట. పెద్ద ఎక్కువ కుట్టకపోయినా కూడా నాకు ఆ ఎఫెక్ట్ అనేది చాలా ఇయర్స్ చూపించేసిందండి నా లైఫ్లో. అది ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చింది అనుకుంటే కామెంట్ చేయండి. నా ఇంకా కూడా అసలు <laughs> ఇంకా ఏం జరిగాయి, తర్వాత ఏ మిషన్ తీసుకున్నాను, ఎటువంటి మిషన్స్, ఎన్ని మిషన్లు ఎన్ని మార్చాను అనేది కూడా మీకు వీడియోలో అనేది షేర్ చేస్తాను, నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను. Thank you friends, thank you for watching.